ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. వృషభ రాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారి జీవితంలో కలగబోతుంది. ఈ రాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ను చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశికి చెందిన స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నో అద్భుతవంతమైన, యోగవంతమైన, సానుకూలమైన పరిణామాలు అనేవి ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటి వలన ఈ రాశి వారి జీవితంలో వీరు మరో ఇరవై నాలుగు గంటల్లో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా మీరు ముందు వరుసలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటున్నారో, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తాం అనే ఆలోచనలో ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలి అని భావించరు. ఈ క్రమంలో వారి యొక్క అంచనా ధోరణి, ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. ఇక ఆస్తిపాస్తుల విషయంలో వృషభ రాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత వారి జీవితంలోకి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తికి సంబంధించిన వివరాలు మీకు ఈ సమయంలో తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆ స్థిరాస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది మీకు లభిస్తుంది. ఈ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా మరో ఇరవై నాలుగు గంటల్లో పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలా ఈ యొక్క వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిజాలు తెలియబోతున్నాయి. ఇక వృషభ రాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరు మంచినే చూస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు ఎన్ని విధాలు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వకూడదు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయాలైతే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ నమ్మొద్దనే ఒక విషయానికి వస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే మీకున్నటువంటి అప్పుల సమస్యలు తీరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యాపారం విషయంలో మీ వ్యాపారం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ముందుకు నడుస్తుంది. గత పది సంవత్సరాల నుండి మీకు పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. ఇక విద్యార్థుల పరంగా చూస్తే చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధలు పడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపు అనేది ఈ సమయంలో తట్టబోతోంది. మీ చదువుకు తగిన ఒక ఉద్యోగం మిమ్మల్ని వరించబోతోంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక ఇరవై నాలుగు గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి ఈ యొక్క వృషభ రాశి వారికి. ఆకస్మిక ధనలాభాలు అయితే లభించనున్నాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేది మీకు ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో మీరు ధనాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా కూడా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీకు ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఈ రాశివారు వివాహానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అలాగే సంతానపరంగా కూడా ఒక శుభవార్తను వినే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి.
ఇక విద్యార్థులకు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతుంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోతుంది. విద్యార్థులు దానిని సద్వినియోగం చేసుకొని ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపుతారు. ఇక వృషభ రాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి తగిన సంపద అనేది మీకు మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది రాబోతోంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి పది సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరమే ఉండదు. ఇక లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి సంబంధించిన వారు కానీ, సోషల్ మీడియా రంగానికి చెందిన వారు కానివ్వండి, మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తుంది. అక్కడ మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించే కోరిక నెరవేరుతుంది. సినిమా, టీవీ రంగాలలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్స్కి, టెక్నీషియన్స్కి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా మీరు ఆయా రంగాలలో బాగా రాణిస్తారు. ఇక లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో విజయం అనేది నిశ్చలంగా ఉండబోతుంది. కుటుంబం పరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి మనస్పర్ధలు తావు లేకుండా కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. పిల్లలు మీరు చెప్పిన మాట వింటారు. అదేవిధంగా వృషభ రాశికి చెందిన వ్యవసాయ రైతులకు మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. పది సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వృషభ రాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలు పొందుకోవడానికి మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మంగళవారం రోజున దర్శనం చేసుకోవడం వలన చక్కటి ప్రయోజనాన్ని మీరు పొందుతారు. అలాగే కాలభైరవ స్వామిని, దుర్గాదేవి అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, నరపీడ తొలగిపోయి మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వల్ల చాలా వరకు మీకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహదోషాలు తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే రెండు రొట్టెలు తీసుకొని వాటిలో కొంచెం బెల్లం పెట్టి ఆవుకు తినిపించండి. దానివల్ల రాహుగ్రహ దోషాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అనేది పది సంవత్సరాల పాటు ఏ విధంగా వరించబోతుందో, అలాగే వారు చేసుకోదలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.